ఇవాళ చాలా ఎక్కువ ధనమే లభించింది. ఇంకెవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఎల్లుండే వ్యాపారి దగ్గరికి వెళ్ళి అంగీకారం చెప్పేసి వస్తాను.
చిక్కుకున్నారు వల్ల ఈ ఊరి వాళ్ళందరూ.
మీరిద్దరూ చెప్పరేంటి? లోబుడని రాక్షసుడి నుండి ఎలా తప్పించుకోగలుగుతాము?
సంతృప్తితో.
ఈ సంతృప్తి ఎవరు?
<laughs> సంతృప్తి చెందడం అనేది ఒక సాధారణమైన లక్షణం. దానిలో ప్రావీణ్యం సంపాదించడానికి ఒక విషయం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. మన దగ్గర ఉన్న దాంట్లో ప్రశాంతంగా ఉండడం నేర్చుకోవాలి.
కానీ అధికంగా లభిస్తేనో?
అప్పుడు మీ కుటుంబంతోనూ మీ స్నేహితులతోనూ దాని అవసరం ఉన్నవారితో గాని దాన్ని పంచుకోవాలి. దాంతో అందరి దగ్గర సరిపడినంతగా ఉంటుంది. ఎవ్వరికి ఏది ఏది తక్కువ కాకూడదు. ఎవ్వరైనా సరే వస్త్రాలు లేకుండా ఉండాల్సిన అవసరం అస్సలు రాకూడదు. అయినా కన్నయ్య, మనం మన వస్తువుల్ని ఎంతగా ఎక్కువ పంచుకుంటామో, ఎంత ఎక్కువగా ఇస్తామో నారాయణుడు మనకు అంతిస్తారు.
కానీ అమ్మా,
చాలు, మిగిలిన ప్రశ్నలన్నీ ఇంటికి వెళ్ళాక నన్ను పూజ చేసుకోనివ్వు.
అమ్మ నైవేద్యం పెట్టే వరకు ఆగమంది. ఇప్పుడు నైవేద్యం అయిపోయింది. ఎక్కడున్నారు మీరందరూ? మీకోసం లడ్డూలు తీసుకొచ్చాను.
మేము నిన్ను బౌ అంటూ భయపెట్టాలనుకున్నాం, కానీ నీకెలా తెలిసింది? అది ఎప్పుడు?
ఎప్పుడైతే మీరందరూ నన్ను వెనక నుండి వెంబడిస్తూ వచ్చారో అప్పుడే తెలిసిపోయింది నాకు.
నేను కూడా మీ అందరితో కలిసి రావాలనుకున్నాను, కానీ అమ్మ నన్ను రానివ్వలేదు.
మా అమ్మ మనల్ని చూసేలోపే పారిపోదాం.
కన్నయ్య పారిపోయాడు.
లడ్డూలు కూడా తీసుకువెళ్ళాడు. ఏమైందండి?
అరే, లడ్డూలు మాయమయ్యాయి, కన్నయ్య మాయమయ్యాడు. కానీ నీ పెద్ద స్వరం ఇప్పటి వరకు దశ దిశలా మారుమ్రోగట్లేదేంటి?
ఏంటి మీరనేది? నేనేదో గాబరా పడిపోయి ఊరంతా ఏకం చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు.
నా ఉద్దేశం అది కాదు యశోద.
లేదండి, నాకు బాగా తెలుసు. కన్నయ్య గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు మాత్రం నాకెలాంటి ఆలోచన లేదు. ఎందుకంటే వాడు ఆ లడ్డూలు తీసుకుని తిన్నగా ఎక్కడికి వెళ్ళుంటాడో నాకు తెలుసు. అక్కడే మొత్తం జట్టు కలిసి ఆడుకుంటున్నారు కదా, అక్కడికి వెళ్ళుంటాడు వాడు.
రండి రండి మిత్రులారా, అందరూ వచ్చేయండి. ఓ క్రమంలో కూర్చోండి.
అదే చెట్టు కింద కూర్చుని లడ్డూలు పంచుతూ ఉంటాడు.
ఇదిగో మధుమంగళ, ఇదిగో సుబల, వసంత నువ్వు తీసుకో. విన్నావు కదా అమ్మ ఏం చెప్పిందో? లోభం చాలా భయంకరంగా ఉంటుంది, భయానకంగా కూడా.
పెద్దమ్మ చెప్పింది అవసరం కంటే అధికంగా కోరుకోవడం లోభమని. కానీ నా అవసరమే అధికంగా ఉంటుంది కన్నయ్య. ఇంత భారీ కాయానికి ఒక లడ్డు ఏం సరిపోతుంది? ఏమీ తెలియనే తెలియదు నీకు.
అయితే నీకు 2 కాదు 4 లడ్డూలు ఇవ్వాల్సి ఉంటుంది.
ఎంత హేళన చేయాలనుకుంటే అంత చేయండి, కానీ లడ్డు ఇవ్వండి.
ఈ పిల్లలు ఎప్పుడు లడ్డూలు తిందామనుకుంటారో వాళ్ళ నోటిదాకా వచ్చేసరికి కన్నయ్య ఆపేస్తాడు.
ఆగండి,
ఎందుకు ఆపావు కన్నయ్యా?
అన్నను రానివ్వండి వసంత. తను లేకుండా మనం ఒక్కరం ఎలా తినగలుగుతాం అసలు?
కానీ ఈ విషయం నీకెలా తెలుసు యశోదా?
అరే, తల్లి కంటే ఒక సంతానం గురించి ఇంకెవరికి తెలుసు చెప్పండి? కన్నయ్య అన్న లేకుండా అసలేమీ చేయలేడు. అది ఆట ఆడుకోవడమైనా, అమ్మ చేసిన లడ్డూలు తినాలన్నా.
కన్నయ్య ఎక్కడుంటే బలరాముడు అక్కడ ఉండాల్సిందే.
ఆలస్యమైనందుకు గాబరపడకండి, నేనొచ్చేశాను.
ఇంకా ఇలాగే కూర్చుండిపోతారా, లేక ఏదైనా ఆట ఆడదామంటారా?
గిల్లిదండ
దాగుడు మూతలు.
కాదు, ముట్టించుకునే ఆట.
ఏదైనా కొత్త ఆట చెప్పొచ్చు కదా.
నేను చెప్తాను, అచ్చంగా కొత్త ఆట. స్వయంగా విశ్వకర్మ భగవానుడే దీన్ని ఆవిష్కరించాడు. ఆయనే నాకు స్వప్నంలో కనిపించి చెప్పారు. ఇందులో అసలు
చూడండి, మొదలెట్టేశాడు హెచ్చులు.
సరేగాని అసలు ఆట పేరైనా చెప్పు ఉజ్వల.
ఆట పేరు జోడీతో పరిగెట్టు.
జోడీతో పరుగా.
దీన్ని అసలు ఎలా ఆడతారు?
ఏముంది, ఎవరు జోడీతో వాళ్ళ కాళ్ళను కట్టుకొని వాళ్ళ జోడీతో పరిగెడతారు. ఇంకేంటి, పదండి మన మన జోడీని ఎంచుకుందాం.
లడ్డూలు తినేసిన తర్వాత ఆటల్లో ఎంతగా మునిగిపోతారంటే అసలింటికి రావాలన్న ధ్యాసే ఉండదు. కాని ఒక్కసారి ఆకలి వేసిందంటే అప్పుడు చూడండి ఎలా అమ్మ దగ్గరికి వస్తాడో.
ఏమైంది యశోదా, ఆగిపోయావెందుకు?
అటు చూడండి లోపల తనెవరు? ఏదో సాక్షాత్తు లక్ష్మీమాతలా.
సులోచన,
యశోద గారు, నందరాజు గారు, నారాయణ నారాయణ
నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ.
సాధు మహాత్ములలాగా నా భవిష్యత్తును చూసుకుంటున్నాను. రెండు చేతులతో ధనం కురుస్తుందండి. స్వర్గంలో నాణెల సముద్రంలో ఈత కొడుతున్నాను.
చూస్తుంటే పగటి కలలు కంటున్నట్టుంది.
ఇంకేంటి సులోచన విశేషాలు చెప్పు. ఏంటిలా వచ్చావు, అది కూడా ఈ వేషంలో?
బాగున్నాను కదా నేను, రాణిలాగా? క్షమించండి, అది మీరు కదా.
సరే గాని ఇప్పుడు చెప్పు, విషయం ఏంటసలు?
ఇదే కదా ధనవంతులయ్యేందుకు సంకేతం యశోద గారు. ఇంకా చాలా ధనం వస్తుంది, మనం ధనవంతుల్లా కనిపించాలి కదా.
ఏం చెప్పాలనుకుంటున్నావు?
అదేనండి, సాక్షాత్తు కుబేర భగవానుడు వచ్చాడు గోకులాన్ని సమృద్ధిపరచడానికి. అంతా వివరంగా చెప్తాను, ముందు మీరు కూర్చోండి.
కుబేర భగవాన్లా?
రండి, జతలు కడదాం.
నన్నెవరూ ఎంచుకోలేదు, మరి నేనేం చేయాలి? అరే సుబల, నువ్వే కదా అందరికంటే గొప్ప పాత్రని పోషించాల్సింది. ఎవరైతే ఆ బండరాయిని తాకి నీ దగ్గరికి వస్తారో వాళ్ళే గెలుస్తారు. ప్రారంభించండి.
అన్నా, మనం అందరికన్నా వెనకాల ఉండిపోయాం.
భయపడకు కన్నయ్య, ప్రారంభంలోనే పరిగెత్తే శక్తి అంతా ఉపయోగించేస్తే ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూడు, వాళ్ళిద్దరూ అలసిపోతున్నారు. ఇది మంచి సమయం మన వేగాన్ని పెంచడానికి. ఇదిగో, అందరికన్నా ముందు మా జోడి ముందుకి చేరుకుంది.
చూసారా మా బలరామన్నయ్య బలం? అన్నా, అటు చూడు.
అమ్మో!
నీ కుటుంబంతో కానీ, నీ స్నేహితులతో కానీ, లేదంటే ఎవరికైతే అవసరం ఉంటుందో వారితో కానీ పంచుకోవాలి. దానివల్ల అందరి దగ్గర సమానంగా ఉంటుంది. అలాగే ఏ ఒక్కరికి ఏది కూడా తక్కువ కాదు. ఎవరైనా వస్త్రం లేకుండా ఉండకూడదు, అలాగే భోజనం చేయకుండా కూడా. అర్థమైంది కదా?
చూస్తుంటే దానికి ఆకలి వేస్తున్నట్లుంది.
నన్నెందుకు చూస్తున్నారు మీరు?
నీ మూటలో ఏదో ఒకటి ఉండే ఉంటుంది, తీసివ్వు దానికి.
అమ్మ ఏం చెప్పిందో గుర్తుంది కదా నీకు? ఏదైనా మనం వేరే వాళ్లకు ఇచ్చినప్పుడు దానికి అనేక రెట్లు నారాయణుడు మనకు తిరిగిస్తాడని.
అయ్యో, ఆఖరి రొట్టె అది నేను తినేశాను. ఇప్పుడు కేవలం నా చేతికి వెన్న అంటి ఉందంతే.
మమ్మల్ని క్షమించు సఖా, నీకివ్వడానికి నా దగ్గర ఏమీ లేదు.
ఇప్పుడు మీరే చెప్పండి, ఎవరైనా రెండింతల మూల్యాన్ని చెల్లిస్తే ఆ తర్వాత మనం ధనవంతులమే అవుతాం కదా.
కానీ ఎవరైనా రెండింతల మూల్యం ఎందుకు చెల్లిస్తారు?
అది వాళ్ళ దగ్గర అధిక ధనం ఉండిందేమో, అది వాళ్ళ పెట్టెలో సరిపోవడం లేదేమో, లేదా వాళ్ళకి మంచి చేయాలనే రోగం ఉండిందేమో. మనకి కేవలం ఫలితం కావాలి కదా నందరాజు గారు. మిగతా విషయాలతో మనకేంటి సంబంధం చెప్పండి? నేనైతే నిర్ణయం చేసుకున్నాను అన్ని షరతుల్ని ఒప్పేసుకోవాలని. కేవలం నారాయణుడి సాక్షిగా ప్రమాణం చేయాలి అంతే కదా. ఉన్న మొత్తం పాలు, నెయ్యి, వెన్న ఇక నుంచి ఆయనకి మాత్రమే ఇవ్వాలని.
కేవలం ఈ షరతు మాత్రమే ఆయన పెట్టారా?
హా, నమ్మకం లేకపోతే గోకులంలో ఎవరినైనా అడగండి. రెండింతల మూల్యాన్ని చెల్లిస్తానని పరమానందం గారు అన్నారు. అందుకే అందరికందరూ ఆనంద సాగరంలో మునిగి తేలుతున్నారు.
శ్రీమన్నారాయణ, ఇవాళ ఊరి వాళ్ళకి రెండింతల లాభం చేకూరిందని విన్నాను. కానీ నేను వెన్నను అమ్మలేకపోయానసలు. ఎందుకంటే సంతకెళ్లడానికి నాకు సాధనమే దొరకలేదు. ఇది కొత్త వెన్న, ఇప్పుడే చేశాను నేను. ప్రతిరోజు తీసిన వెన్నను ముందు నీకే నైవేద్యంగా పెడతాను. ఏదో ఒకరోజు మీరు నన్ను కరుణిస్తారని. కానీ తెలియడం లేదు మీ ఆశీర్వాదం నాకెప్పుడు లభించనుందో. ఈసారి కూడా నా వెన్న మళ్ళీ వ్యర్థంగానే ఉంటే నిజం చెప్తున్నాను, రేపట్నుంచి మీకు ఇంకేమీ నివేదించనసలు.
కన్నయ్య, నువ్వెందుకు నవ్వుతున్నావు?
వానర మహారాజు గారి ఆకలి ఎలా తీర్చాలో నాకు బాగా తెలుసు.
ఎలా?
వెన్న ముద్దతో.
కానీ వెన్న ఎక్కడ దొరుకుతుంది?
సావిత్రి అత్తయ్య ఇంట్లో.
అంటే నువ్వు మళ్ళీ వెన్నను దొంగలించాలనుకుంటున్నావా?
అన్నా, నేను చెప్పేది విను.
వినే అవసరమే లేదు. దీనికి అనుమతి ఇవ్వను నేను.
గోకులవాసులకి ఇలాంటి మాట ఇచ్చే అనుమతి నేను ఇవ్వలేను. ముందు వెనక ఆలోచన లేకుండా అసలు ఆ అపరిచిత వ్యాపారిని ఎలా నమ్ముతున్నారు?
మహారాజా, గోకుల వాసులను ధనం మోహం అనే వల్లోకి రాకుండా వాళ్ళు ఎవ్వరూ ఆపలేరు మహారాజా. ధనం రుచి ఏ విధంగా చూపించొచ్చానంటే నందుడు ఎంత ప్రయత్నించినా ఇక ఏ గోకులవాసి ఆయన హితవాదనలను ఎవ్వరూ వినరసలు.
ఇది చాలా పెద్ద విషయం. మనం సభను ఏర్పాటు చేయాల్సిందే యశోద.
యశోదమ్మ, మీరైనా నందరాజు గారికి చెప్పండి. మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. దీని గురించి ఇంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు.
అవసరమైతే ఉంది కదా.
అయినా ఎవరైనా సరే ఈ లోభం అనే వలలో చిక్కుకున్నారంటే దానిలోంచి బయటపడడం అసంభవం. అయినా సరే నీ దృష్టిని అప్రమత్తంగా ఉంచుకోవాలి, చెవులను. గోకులంలో జరిగే ప్రతి విషయంలో జాగ్రత్త. ఎందుకంటే ఆ మోసగాడైన ఆ విష్ణు అవతారుడి ఏ మోసమైనా నా మార్గానికి అడ్డుపడ్డం నాకిష్టం లేదు.
అవశ్యం మహారాజా.
లోభం జాగ్రత్తగా ఉండాలి పరమానంద. గోకులవాసుల్లో ఈ లోభం గడుస్తున్న ప్రతి క్షణంతో అధికమవుతూ పోవాల్సిందే.
మహారాజా, ఏ విధంగా పావురాన్ని పిల్లి నొక్కి పట్టేసుకుంటుందో అదే విధంగా నేను వ్యాప్తి చేసిన లోభం గోకులవాసులను కూడా తన పంజా కింద నొక్కి పట్టేసుకుంటుంది. అంత లాగేసుకుంటాను. <laughs>